Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి బ్యూటిఫుల్ sarees అనేది తెప్పించానండి. అండర్ 500 రూపీస్ లోనే. అవి ఎలా వచ్చాయో నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మంచి టమాటా రెడ్ అండి. టమాటా రెడ్ కి ఇది పర్పుల్ కలర్ అంట, వంకాయ కలర్ అంటారు కదా, వంకాయ కలర్ అనమాట. దీని మీద మనకి సిల్వర్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ. ఇక్కడ వచ్చేసి మనకి నిలువుగా ఇలా జరీ వీవింగ్ అనేది మనకి ఇలా నిలువుగా ఇచ్చారనమాట. చూసారు కదా, దగ్గర నుంచి చూసారు కదా, శారీ అనేది తెలుస్తుంది కదా. మధ్య మధ్యలో వచ్చేసి మనకి ఇలా డిజైన్ అనేది ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఈ శారీ వచ్చేసి 650 రూపీస్ గా వచ్చిందండి. దీనికి 4+ రేటింగ్ కూడా ఉంది. దీంట్లో చాలా కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. దీనికి రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అవి చూసే ఈ శారీ అనేది నేను తెప్పించానండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. కొంచెం లైట్ గా రెడ్ కలర్ బార్డర్ కూడా ఇచ్చారు. ఇలా కొంచెం లైట్ గా రెడ్ కలర్ క్లాత్ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి బ్లూ కలర్, మంచి బ్లూ కలర్ అండి. థిక్ బ్లూ కలర్ ఉంటుంది, రెయిన్ సబ్ కలర్ అంటారు కదా, అలా ఇచ్చారు. దాని మీద వచ్చేసి మనకి సిల్వర్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా వచ్చిందండి ఈ శారీ. శారీ అయితే చాలా బాగా వచ్చింది. బార్డర్ అయితే మనకు చాలా బాగా ఇచ్చారనమాట. చూసారు కదా, చాలా బాగుంది ఈ శారీ. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇలా సిల్వర్ జరీ లైన్స్ అనేది ఇలా ఇలా నిలువుగా ఇచ్చారనమాట. చూసారు కదా, కింద బార్డర్ వచ్చేసి శారీకి హైలైట్ అని చెప్పొచ్చండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. చాలా బాగుంది ఈ శారీ మాత్రం. చూసారు కదా, 650 రూపీస్ కి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. చాలా బాగుంటుంది. మనమే వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళు వేసుకోవచ్చు. ఈ శారీని కావాలంటే లెహంగా అండ్ ఫ్రాక్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ గా ఉంది అండి శారీ. నాకు తెలిసి కొంచెం లైట్ గా లిటిల్ బిట్ స్టిఫ్నెస్ అయితే ఉంటుంది అనుకుంటున్నానండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు. మంచి ఫెస్టివల్ శారీ అయితే చెప్తానండి. మ్యారేజ్ కానీ ఫెస్టివల్ కానీ వేసుకోవచ్చు ఈ శారీని. బాగా నచ్చింది ఈ శారీ మాత్రం. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు కాబట్టి ఫొటోస్ కూడా మనకు చాలా బాగా వస్తాయండి. మమ్మీ వాళ్ళకైనా మనకైనా చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ 650 రూపీస్ అయినా కూడా మనకి ఈ శారీలో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లూ కలర్ మీద మొత్తం ఇలా బ్రొకెట్ అనేది ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. మంచి డిజైన్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కింద బార్డర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ ఇచ్చారు. సెల్ఫ్ గానే ఇచ్చారనమాట కలర్. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. చూసారు, బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు దారాలు వస్తాయి, రావు దారాలు అయితే ఏం రావండి, మీరే చూడండి. ఇక్కడ శారీ కూడా చూడండి. ఇది వచ్చేసి శారీ యొక్క బ్యాక్ సైడ్, మీరే చూడండి. దారాలు అయితే ఏం రావట్లేదు, బట్ శారీ అయితే చాలా బాగుందండి. చాలా బాగా వచ్చింది శారీ మాత్రం. చూసారు కదా, శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారనమాట. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను. మంచి లుక్ అయితే ఉంది చూడండి. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉందండి. ఈ శారీ వేసుకొని జ్యువెలరీ వేసుకుంటే మాత్రం బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. కావాలంటే వన్ స్టెప్ వేసుకోవచ్చు, లేకపోతే స్టెప్స్ కావాలంటే స్టెప్స్ అనేది పెట్టుకోవచ్చు. బట్ ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ వచ్చేసి నాకు యూపీ నుండి వచ్చిందండి. ఈ శారీ రావడానికి నాకు 4 to 5 days అనేది పట్టిందండి. 650 రూపీస్ ఈ శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. మీలో కనుక ఎవరికి నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను 100% అయితే రికమెండ్ చేస్తానండి ఈ శారీని.
వర్త్ అని చెప్పొచ్చండి. 650 రూపీస్ కి చాలా బాగా వచ్చింది ఈ శారీ. మనకు ప్లెయిన్ పార్ట్ కూడా ఇవ్వలేదు ఈ శారీలో, చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఒక పార్టీ వేర్ శారీ అయితే తెప్పించానండి. ఒకసారి ఆ శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి మన నెక్స్ట్ పార్టీ వేర్ శారీ అండి. ఇది వచ్చేసి మొత్తం మనకి జార్జెట్ క్లాత్. జార్జెట్ క్లాత్ మీద ఇలా గోల్డ్ కలర్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఈ ప్రింట్ అయితే ఏం పోవట్లేదండి, నేను చూసాను చూడండి, ప్రింట్ అయితే ఏం పోవట్లేదు. వాష్ చేయంగా వాష్ చేయంగా ఏం పోతుందో తెలియదండి. కానీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. మంచి థిక్ కలర్, థిక్ కలర్ మీద మనకు వచ్చేసి ఇలా గోల్డ్ కూడా మనకు చాలా థిక్ కలర్ లో ఇచ్చారనమాట. చాలా బాగా వచ్చిందండి ఈ శారీ. క్లాత్ ఒక క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో అనమాట. ఇక్కడ టెజల్స్ చూసారా, చాలా బాగా ఇచ్చారు టెజల్స్ అనేది. పళ్ళు మాత్రం చాలా బాగుందండి. మనకు మొత్తం రన్నింగ్ అండి పళ్ళు శారీ మొత్తం ఓవరాల్ గా ఇలాంటి డిజైన్ అనేది ఇచ్చారు. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మనకి ఫ్లవర్స్ అనేది దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారండి. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. కలర్ అయితే చాలా థిక్ గా ఉంది కాబట్టి ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయండి. దీంట్లో అయితే ఇది ఒక కలర్ అవైలబుల్ ఉందండి. చూసారు కదా, 550 రూపీస్ పడిందండి ఈ శారీ. శారీ అయితే చాలా వర్త్ it అని చెప్పొచ్చండి. మీరే చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. దీనికి ఇది కావాలంటే మనం క్రాప్ టాప్ లాగా కానీ డ్రెస్ లాగా కానీ కన్వర్ట్ చేయాలంటే కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే చాలా బాగుంటుందండి. చాలా బాగా వచ్చింది ఈ శారీ. చూసారా, ఓవరాల్ గా శారీ మొత్తం మనకి ఇలా ఇచ్చారు. శారీలో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదండి. చూసారా, శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తానండి. చూసారు కదా, మంచి లుక్ అయితే ఉందండి. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. థిక్ కలర్ కాబట్టి మన ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయండి. మంచి వన్ స్టెప్ వేసుకుంటే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతారండి. చాలా బాగుంది. కాలేజ్ లో ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు నైట్ టైమ్ లో వేసుకోవడానికి గోల్డ్ కలర్ అనేది చాలా బాగా షైన్ అవుతుందండి. చాలా బాగా ఉంటుంది నైట్ టైమ్ లో వేసుకుంటే. నైట్ టైమ్ లో మంచి పార్టీ వేర్ శారీ అయితే చెప్తానండి ఈ శారీ నేను. ఈ శారీకి హైలైట్ అంటే ఏంటి తెలుసా, బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఒకసారి మీకు చూపిస్తాను, మీరే షాక్ అవుతారు. చూపిస్తాను ఒకసారి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ వచ్చేసి బ్యూటిఫుల్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్సీ వర్క్ అనేది చేశారు. ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. చూసారా, ఇది మొత్తం మన హ్యాండ్స్ అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ మొత్తం మనకి ఇలా డిజైన్ అనేది ఇచ్చారనమాట. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, గోల్డ్ జరీ వీవింగ్ తోటి, గోల్డ్ జరీ థ్రెడ్ తోటి మొత్తం మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేసేసి చెమ్కి సీక్వెన్సీ అనేది ఇచ్చారు. ఇక్కడ కింద హ్యాండ్స్ చూడండి, ఇలా డిజైన్ అనేది కూడా ఇచ్చారు. మధ్యలో వచ్చేసి పెద్ద పెద్దగా ఇలా మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. మనకి బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. మధ్య మధ్యలో వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ మీరే చూడండి, బ్యూటిఫుల్ గా వచ్చింది క్లాత్ ఒక క్వాలిటీ. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. బ్లౌజ్ అయితే నాకు పిక్ లో ఇలానే చూపించారండి. ఇంత బాగా ఏం రాదులే అనుకున్నాను, బట్ నాకు పిక్ లో ఎలా అయితే చూపించారో అంతకంటే చాలా బాగా వచ్చిందండి. దీనికి అయితే 4+ రేటింగ్ కూడా ఉందండి. మీరు మనకి ఎవరికైనా నచ్చినట్టు తప్పకుండా పర్చేస్ చేసుకోండి, చాలా బాగా వచ్చింది అండి. బ్లౌజ్ మంచి డిజైన్ పెట్టయితే స్టిచ్ చేసుకోండి, బ్యూటిఫుల్ గా ఉంటుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే చాలా బాగుంటుందండి ఈ శారీ అనేది.
నైట్ టైమ్ లో వేసుకోవడానికి మంచి పార్టీ వేర్ శారీ అయితే చెప్తానండి. 550 రూపీస్ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి codes అండ్ ప్రైస్ అని నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను వేసుకున్న ఈ శారీ కూడా meesho లేదండి. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ అయితే. చాలా లైట్ వెయిట్ గా ఉంది ఈ శారీ. మీరే చూడండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ గా ఉందండి ఈ శారీ, బ్యూటిఫుల్ గా వచ్చింది. ఈ శారీ యొక్క కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి codes అండ్ ప్రైస్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share, subscribe to my channel Fashion Ammayi. Bye friends.